రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే ఈ రోజు అయితే మనము మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. కొనుగోలు ఇలా ఏ విధంగా ఉంది, అదేవిధంగా ధరలు పెరుగు పెరగట్లేదు, తగ్గుతున్నాయి ఎందుకు, అదేవిధంగా మనమైతే ఈ రోజు పత్తి ధరలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూసుకుంటే మాత్రం ఈ రోజు చాలా వరకు అయితే ఈ సంవత్సరం ఎండింగ్ కాబట్టి, రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ కాబట్టి చాలా వరకు రైతులు అయితే అమ్ముకోవడానికి ట్రై చేశారు. కాకపోతే మనం రేట్ల విషయాలు చూసుకుంటే మాత్రం చాలా వరకు అయితే ఎక్కువగా తగ్గిందని చెప్పొచ్చు. ఎందుకంటే పోయిన వారము రేటు ఈ వారం లేదు, ఆ అంతకుముందు ఉన్న వారం కూడా ఈ రేట్ లేదనమాట. ప్రజెంట్ ఈ వారం పూర్తిగా తగ్గడం అయితే జరుగుతూ ఉంది. రోజు రోజుకి మనకు చూసుకుంటే ఐదు వందలు కాదండి, వేల రూపాయలు అయితే తగ్గిస్తూ కొనసాగుతూనే ఉంది. అదేవిధంగా మనం పత్తి ధరలు చూసుకుంటే మాత్రం పత్తి ధరలు ఆ గత రెండు నెలలు రెండు నెలల నుంచి ఒకటే విధంగా ఏడు వేల రెండు వందలు ఏడు వేల వంద రూపాయల వరకు అయితే హైయెస్ట్ కొనుగోలు అయితే మహబూబాబాద్ మార్కెట్లో జరుగుతూ ఉంది. ఆ ఈ రోజు కూడా జెండాపాట చూసుకుంటే మాత్రం పత్తి వచ్చేసరికి ఏడు వేల నూట అరవై రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది ఈ రోజు పత్తి ధరలు. అదేవిధంగా మనము ఇక ఏసీ మిర్చిలు చాలా మంది రైతులు అయితే తీసుకురావడం జరిగింది. ఈ రోజు మనము లో క్వాలిటీ చూసుకుంటే మాత్రం దగ్గర దగ్గర పన్నెండు వేల నుంచి కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అవి మాత్రం పోయిన సంవత్సరం మనకు ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వేలు పలికిన మిర్చి వచ్చేసరికి ఈ రోజు చూసుకుంటే మాత్రం పదమూడు వేలు, పన్నెండు వేలకైతే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మెయిన్గా మనం చూసుకుంటే మాత్రం ఈ రోజు మనము మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు చూసుకుంటే మాత్రం చూస్తున్నారు కదా, ఈ లాట్ వచ్చేసరికి ముప్పై తొమ్మిది బస్తాలు అన్నమాట. ఇది పదమూడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది ఈరోజు. అదేవిధంగా ఇంకో లాట్ చూసుకుంటే మాత్రం ఇది వచ్చేసరికి డెబ్బై రెండు బస్తాలు అన్నమాట. ఇది వచ్చేసరికి పద్నాలుగు వేల ఒక్క రూపాయి అయితే కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా మా ఇంకో రైతు తీసుకొచ్చిండు, ఆయన వచ్చేసరికి పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది ఈరోజు. మనం ఈ విధంగా చూసుకుంటే మాత్రం ధరలు వచ్చేసరికి ఇదే లాటు నేను పోయిన వారం పెడితే మాత్రం అది వచ్చేసరికి మనకు పదిహేను వేల ఐదు వందల రూపాయలు పలకడం అనేది జరిగింది. ఒకటే వారం డిఫరెంట్ లో ఇది వచ్చేసరికి పదిహేను వందలు తగ్గడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ లాట్ చూసుకుంటే మాత్రం ఈ లాట్ వెయ్యి రూపాయలు అయితే తగ్గడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు కొనుగోలు కొనడానికి ఎవరు రాకపోవడం, అదేవిధంగా ఏసీలలో చాలా వరకు అయితే అందరూ ఆల్మోస్ట్ తక్కువ రేట్లకే అమ్ముకున్నారు. పోయిన సంవత్సరం వచ్చేసరికి ఆ ఈ టైంకి ఇరవై నాలుగు వేలు, ఇరవై రెండు వేలు కొనుగోలు అయితే జరిగింది. కాకపోతే ఇదే టైం మనం ఇప్పుడు చూసుకుంటే మాత్రం పదిహేను వేలు, పదహారు వేలు అవి కూడా కొనుగోలు లేదు. అది కూడా సూపర్ డీలర్స్ క్వాలిటీలో అది హెవీగా ఉంటే మాత్రం ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్లో జెండా పాట చూసుకుంటే మాత్రం పదిహేను వేల ఐదు వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. కాకపోతే ఆ రైతు మంచి క్వాలిటీ ఉంది కాబట్టి అమ్ముతాడు అమ్మడం మనకైతే అంచనా కూడా లేదు. కాకపోతే ఉన్న సిచ్యువేషన్లో మాత్రం మనం ఖమ్మం మార్కెట్, వరంగల్ మార్కెట్ పోల్చుకుంటే మాత్రం మనం పోయిన మంగళవారము ఖమ్మం మార్కెట్లో పదహారు వేల ఏడు వందల రూపాయలు జెండా పాట పలికింది. ఈ రోజు చూసుకుంటే మాత్రం ఖమ్మం మార్కెట్లో పదహారు వేల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా వరంగల్లో చూసుకున్నా కానీ వరంగల్లో కూడా పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఏసీ జెండా పాట జరిగింది. అదేవిధంగా గుంటూరు చూసుకున్నా కానీ పదహారు వేల రూపాయలు అయితే కొనుగోలు అయితే సూపర్ డీలక్స్ క్వాలిటీలు అయితే జరగడం కొనుగోలు జరిగింది. అదేవిధంగా మనం కొత్త మిర్చి చూసుకుందాం. కొత్త మిర్చి వచ్చేసరికి వరంగల్లో పదహారు వేల పదకొండు రూపాయలు, మన ఖమ్మంలో పదహారు వేల పదకొండు రూపాయలు, అదేవిధంగా గుంటూరులో చూసుకుంటే మాత్రం పదహారు వేల ఐదు వందల రూపాయలు. ఈ విధంగా కొత్త మిర్చి అయితే ఈ మన మార్కెట్లో అయితే కొనుగోలు జరుగుతుంది. ఎందుకంటే పెద్ద మార్కెట్ గుంటూరు, దాని తర్వాత ఖమ్మం మార్కెట్, దాని తర్వాత వరంగల్ మార్కెట్, ఈ మూడు మార్కెట్లోనే మనము మిర్చి కొనుగోలు ఏ వరకు జరుగుతుంది, ఏ ఇంతవరకు జరుగుతున్నాయో మనం అయితే చూస్తూ ఉంటాం. కాబట్టి నేను ఆ రేట్లు అయితే చెప్పగలిగాను. అదేవిధంగా ఈరోజు మనం తాలు చూసుకుంటే మాత్రం ఏడు వేల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. నేను కొత్త తాలు విషయం చెప్తున్నాను, పాత కూడా అది ఎవరు అమ్మట్లేరు, ఎందుకంటే లేవు స్టాకులు కూడా. కొంతమంది వచ్చేసరికి ఏడు వేల రెండు వందలు కూడా కొనుగోలు జరుగుతూ ఉంది. కాకపోతే నార్మల్గా జరిగేది వచ్చేసరికి ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల మధ్యలో అయితే కొత్త మిర్చి కొత్త తాలు అయితే జరుగుతూ ఉంది. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రజెంట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.